నియోజకవర్గ స్థాయి బహిరంగ సభ నిర్వహించాలని బీసీవై పార్టీ ఆధ్వర్యంలో రైతుల సమస్యలపైన, నియోజకవర్గంలో ఉన్న సమస్యలపైన బహిరంగ సభ నిర్వహించాలని తలపెట్టినప్పుడు ఒక ప్రైవేటు స్థలంలో అన్ని సౌకర్యాలతో ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా సభ నిర్వహించడానికి ఏర్పాట్లు చేసుకుంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మెప్పు కోసము పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న కొంతమంది అధికారులు అక్రమంగా ఆ కార్యక్రమాన్ని అడ్డుకోవడంతో పాటు పూర్తిగా అక్కడ భయానక వాతావరణాన్ని సృష్టించే కార్యక్రమం చేయడము, అక్కడున్న మా కార్యకర్తల్ని నాయకుల్ని అక్రమంగా అరెస్ట్ చేయడము, అదేవిధంగా కార్యకర్తలపైన లాఠీ చార్జ్ చేయడము, లాఠీలతో బెదిరించడము, చెప్పులతో దాడి చేయడము ఈ రాష్ట్రంలోనే ఒక నీచమైన కార్యక్రమము పుంగనూరు నియోజకవర్గంలో కొంతమంది పోలీసు అధికారులు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మెప్పు కోసం చేయడము చూస్తుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం నడుస్తోందా, అంబేద్కర్ గారు రాజ్య రాసిన రాజ్యాంగం ఉందా అనే విషయాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది పోలీస్ అధికారులు ప్రతిపక్షాలని వేధించడమే విధిగా పెట్టుకొని ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి చక్రవర్తి అన్నట్టు, రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళు సామంతరాజులు అన్నట్టు భావించి ఒక రకమైన మైకంతో ఒక రాజకీయ నాయకుల్లాగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్లాగా ప్రవర్తించే పరిస్థితి ఈరోజుంది. మరీ ముఖ్యంగా చిత్తూరు జిల్లాకు సంబంధించి ఎస్పీ రిశాంత్ రెడ్డి గారు, ఆయన ఒక యువ ఐపీఎస్గా ఐఐటి ముంబైలో గ్రాడ్యుయేషన్ చేసిన ఒక యువకుడిగా ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసరు చిత్తూరు జిల్లా ఎస్పీకి వచ్చారంటే జిల్లాకు మంచి జరుగుతుంది, జిల్లాలో శాంతి భద్రతల సమస్యలు కాపాడుతారు, జిల్లా ప్రజలను కాపాడుతారని చెప్పి జిల్లా వాసులందరూ భావిస్తే దానికి విరుద్ధంగా ఒక వైసీపీ కార్యకర్తలాగా రామచంద్రారెడ్డికి బంట్రోతులాగా ప్రవర్తిస్తూ ప్రతిపక్షాలను వేధించడమే కార్యక్రమంగా పెట్టుకొని ప్రతిపక్షాల మీద, ప్రజా వ్యతిరేక విధానాల మీద పోరాటం చేస్తున్న ప్రతి ఒక్కరి మీద తప్పుడు కేసులు పెట్టే కార్యక్రమం చేస్తూ ఈరోజు జిల్లాలో ఒక రకమైన భయానక వాతావరణాన్ని సృష్టించే కార్యక్రమము చిత్తూరు జిల్లా ఎస్పీ రిశాంత్ రెడ్డి గారు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మెప్పు కోసము ఇలాంటి నీచమైన కార్యక్రమాలు చేస్తున్నారు. గత నాలుగున్నర సంవత్సరం నుండి ఇదే కార్యక్రమాలు చేశారు. తప్పుడు కేసులు పెట్టడము, వేధించడము, అన్ని రకాలుగా భయభ్రాంతులకు గురి చేయడము, ఆస్తుల మీద దాడులు చేయడము, ఇవన్నీ చూస్తుంటే ఈరోజు చిత్తూరు జిల్లా ప్రజలే కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద కూడా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరైతే అరాచకాలు చేస్తున్నారో వీళ్ళు చేస్తున్న అరాచకాలు చేస్తున్న వాళ్ళకి అండగా ఉంటూ అక్రమాలకి మద్దతు ఇస్తున్న అధికారులు కూడా రాబోయే రోజుల్లో దీని మీద మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ ఈ విషయాలన్నింటినీ కూడా గౌరవనీయ గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. చిత్తూరు జిల్లాలో మరి పుంగనూరు నియోజకవర్గంలో జరుగుతున్న అరాచకాల మీద పూర్తిగా వివరించడం జరిగింది. ఖచ్చితంగా దీనికి సంబంధించిన విషయాలపైన చర్చించి తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా గవర్నర్ గారు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర గవర్నర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.